మీరే ఆలోచించరు. ఇక తెలుసు కదా ఆయన పేరు, ఎనుముల రేవంత్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి. మళ్ళీ చెప్తా నేను, Enumula Revanth Reddy chief minister of Telangana, మీ భాషలో చెప్తా నేను. ఈయన ఎవరు? తెలంగాణ రాష్ట్ర ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ముఖ్యమంత్రి. ఓకేనా? క్లియర్ కట్ కదా. ఎన్నికల ప్రచారానికి రేవంత్ రెడ్డి ఈ నెల పంతొమ్మిది నుంచి మే పదకొండు వరకు కూడా ఇతర రాష్ట్రాలలో బిజీ బిజీ. కాంగ్రెస్ తరపున ఎన్నికల ప్రచారం యాభై సభలు, పదిహేను రోడ్ షోలతో రోడ్ షోలలో పాల్గొననున్న రేవంత్ విద్యార్థులు రైతుల ఆత్మహత్యలపై సమీక్షించకపో పోవడంపై విమర్శలు. ఒరే నాయన, కొంచెమన్నా మానవత్వం ఉంటే ఈ ముఖ్యమంత్రికి గాడ మా పిల్లగాడ చచ్చిపోయిండు, గాడి పో ఫస్ట్, గాడి సమీక్ష చేయి. ఆడికి పోయి ఆయనకు ఏంది ఆ ప్రశాంత్ పిల్లగానికి ఎక్స్గ్రేషియా ప్రకటించి తప్పైంది, మా ప్రభుత్వ హత్యనే అమ్మా తప్పైందని వాళ్ళ యొక్క బిడ్డ వాళ్ళ తల్లిదండ్రుల కాళ్ళు మొక్కిరా, మొక్కమంట బరాబరి. నువ్వు ముఖ్యమంత్రి పీఠంలో ఉన్నావు, ఇక్కడ ఇంత జరుగుతూ ఉంటే కనీసం కనీసం స్పందించకపోవడం ఇతర రాష్ట్రాలలో ఈయన బిజీ బిజీ అట. ఏమత్తది ఆడికి పోయి ఏం ఇంగ్లీష్ మాట్లాడతావు, ఏం హిందీ మాట్లాడతావు? ఇక చూడుర్రి, ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి కేరళ పర్యటనకు వెళ్లారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఆయన కాంగ్రెస్ పార్టీ తరఫున అక్కడ ప్రచారంలో పాల్గొననున్నారు. రెండు రోజుల పాటు ఆయన ఎన్నికల ప్రచారం చేయనున్నారు. రాష్ట్రంలోని గురుకులాలలో విద్యార్థుల మరణాలను పట్టించుకోకుండా రేవంత్ రెడ్డి రాజకీయ కార్యక్రమాలలో పాల్గొనడంపై ఇప్పటికే విమర్శలు వస్తున్నాయి. రేవంత్ రెడ్డిని జాతీయ స్టార్ క్యాంపెయినర్గా కాంగ్రెస్ ప్రకటించింది. ఏడు రాష్ట్రాల పీసీసీలు రేవంత్ను ప్రచారానికి రావాలని పిలిచాయి. దీంతో కేరళతో పాటు మరో ఆరు రాష్ట్రాలలో రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొనున్నారు. మొత్తం యాభై సభలు, పదిహేను రోడ్ షోలు. అబ్బో, ఈయన ముఖాన్ని చూసి ఎన్ని యాభై రో యాభై సభలట, పదిహేను రోడ్ షోలట ఈ పిల్లగాన్ని చూసి. ఓరి దేవుడు. ఈ నెల పంతొమ్మిది నుంచి వచ్చే నెల పదకొండు వరకు ఇతర రాష్ట్రాలలో ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉండను ఉండనున్నారని తెలుస్తుంది. గుజరాత్, బీహార్, ఏపీ, మహారాష్ట్ర, కర్ణాటక, కేరళ, తమిళలో ప్రచారం చేస్తారని కాంగ్రెస్ వర్గాలు అంటున్నాయి. బుధవారం కేరళలో రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. విద్యాశాఖ మంత్రిగా ఉండి గురుకులాలలో విద్యార్థుల వరుస మరణాలపై సమీక్ష చేయకుండా వాటిని నివారించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై చర్చించకుండా రాజకీయం మీద దృష్టి పెట్టడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికే రైతుల మరణాలను చులకన చేశారనే విమర్శలు కూడా రేవంత్ రెడ్డి ఎదుర్కొంటున్నారు. ఇక ఈయన పరిస్థితి ఇది. ముఖ్యమంత్రి ఏడున్నాడు? తెలంగాణలో అయితే లేడు. మీరు తెలంగాణలో ఉన్నారని ఆశపడేరు. మన ముఖ్యమంత్రి తెలంగాణలో లేడు. తెలంగాణలో ఉంటే మాట్లాడుకుందాం కానీ తెలంగాణలో అయితే లేడు. గుర్తుపెట్టుకోరు, తెలంగాణలో రాష్ట్ర ముఖ్యమంత్రి రే ఎనుముల రేవంత్ రెడ్డి లేడు. ఈయన కేరళలో ఉన్నాడు ప్రస్తుతానికి సంబంధించి. ప్రస్తుతానికి ఈయన ఎక్కడున్నాడంటే కేరళలో ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఈడ విద్యార్థులు చచ్చిపోతున్నారు, ప్రశాంత్ చచ్చిపోతున్నారు అంటే సమీక్ష లేదు.
ఎంత దారుణమైన పరిస్థితి అంటే తెలంగాణ బిడ్డలారా ఒకసారి ఆలోచించండి. మనం ఎప్పుడు కూడా ప్రశ్నించే గొంతుకగా విపక్షమే ఉంటాం. ఆడ ప్రభుత్వాలు ఏదన్నా రాని వాని బట్టలిప్పి బదట్లను నిలబెట్టే బాధ్యత మాత్రం మనది. ఎందుకంటే తప్పు చేయొద్దు. ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఏ ప్రభుత్వమైనా ప్రజలకు అనుకూలంగా ఆరోగ్యకరమైన పరిపాలన అందించే ప్రభుత్వం కావాలి. ఆల్రెడీ అక్కడ ఎవరు భువనగిరిలో ఇద్దరు చిన్నారులు చనిపోయారు. దాని గురించి ఇప్పటి వరకు మాట్లాడలే. వాళ్ళ తల్లిదండ్రులు ఎంత కన్నీరు మున్నీరా విలపిస్తున్నారో ఇప్పటి వరకు తెలంగాణ సమాజానికి అంతా తెలుసు. దానితో పాటుగా ఇప్పుడు మరో సంఘటన ఏంటంటే ఫుడ్ పాయిజన్తో పులిహోర తిన్న విద్యార్థులు ఇరవై నాలుగు మంది అస్వస్థకు గురి కావడం, అందులో ప్రశాంత్ చనిపోవడం. దీని గురించి కూడా మాట్లాడడం. మరి విద్యాశాఖ మంత్రి ఎవరు తెలంగాణకు? రాష్ట్ర ముఖ్యమంత్రి యనుముల రేవంత్ రెడ్డి కాదా? ఆయన బాధ్యత లేదా? ఇతర రాష్ట్రాలలో చక్కర్లు కొడుతుండేనే, హాయ్ బాయ్ హాయ్ బాయ్, ఇక్కడ కాంగ్రెస్ తీసుకురావాలి. ఏం కాంగ్రెస్? నీ కాంగ్రెస్తో ఏం ఊరిగింది తెలంగాణలో? తెలంగాణలో నీ కాంగ్రెస్ ఏం ఊరిగింది? గత ప్రభుత్వం అంటే వదిలే బాయ్, పదేళ్లలో వాళ్ళు తప్పులు చేసిరు కాబట్టి వాళ్ళని విపక్షాలలో పెట్టేసినాం. వాళ్ళ తప్పులను కూడా భయంకరంగా ఎత్తి చూపినా నేను, భయంకరంగా ఎత్తి చూపినా. ఇప్పటి ప్రభుత్వం అంతకంటే ఎక్కువ చూపెడతా. ఎందుకు అంటే ప్రభుత్వం అనేది పటిష్టంగా ఉండాలి, ప్రజలకు ప్రభుత్వం ఆరోగ్యకరమైన పరిపాలన అందించాల్సింది పోయి ఇతర రాష్ట్రాలు ఇగో కేరళకు వచ్చిన ఆ ఇగో ఇట్లా ఇట్లా ఊపుతుండ ఆయన ఆడిపోయి ఈడ కన్నీరు మున్నీరు అవుతున్నాయి, ప్రాణాలు పోతున్నాయి. ఏంది పరిస్థితి అంటే పట్టించుకొని పరిస్థితి కనబడుతుంది. ఏమయ్యా రేవంత్ రెడ్డి, ఇదేనా నీ పాలన? అరే నల్గొండ జిల్లాకు సంబంధించిన మంత్రులు కొంచెమన్నా మానవత్వం సిగ్గుశరం లేదా అంటున్నారు తెలంగాణ ప్రజలు. గా ప్రశాంత్ చనిపోతాడి పోతే ఏమైంది? వీళ్ళ కాళ్ళకేమన్నా బొబ్బలు వస్తున్నాయా లేకపోతే ఏమన్నా అవుతుందా? ప్రశాంత్ చనిపోతే అక్కడికి పోయి కనీసం ఆ పిల్ల వాళ్ళ తల్లిదండ్రులు ధైర్యం ఇచ్చి తప్పు జరిగింది, ప్రభుత్వం ప్రభుత్వమే తప్పు చేసింది అని చెప్పి ఒప్పుకోనత్తే మీకు ఏం రోగం పుడుతుందిరా సన్నాసులు అంటున్నారు తెలంగాణ ప్రజలు. ఎంత దారుణం, గురుకుల వ్యవస్థ ఎంత దారుణంగా పడిపోతుందంటే రోజు రోజుకు. ఇంత నీచమా? ఈయన పోయి కేరళలో హాయ్ బాయ్ అంటాడండి. బుధవారం ఆయన నిన్న ఆయనే ఉన్నాడు ఈ సారు. ఈడ సమీక్షలద్దు ఏదద్దు, స్టార్ క్యాంప్ అన్నారట. ఈయన స్టార్ క్యాంప్ బ్లాక్ మెయిలింగ్ చేసేది విపక్షంలో ఉన్నప్పుడు. ఇప్పుడు కూడా గదే చేస్తాడు ఆయన. సీఎం పదవిలో ఉండి గదే చేస్తాడు, విపక్షంలో ఉండి కూడా గదే చేసిండు ఆయన. మీకు తెలియదా? మీకు తెలియదు ఆయన రాజకీయ ప్రస్థానం ఏంది ఆయనది? ఏ నుండి ఏడు దాకా వచ్చిండు? ఓకే, చిన్న స్థాయి నుండి ముఖ్యమంత్రి అయింది, ఆడికి యాక్సెప్టబుల్. మరి రియాల్టర్లు, బిల్డర్లు, అధికారులు చాలామంది ఎందుకు భయపడతారు, వణుకుతుర్రు? వాళ్ళ ఆస్తుల మీద ఎందుకు రైడ్ చేపిస్తున్నావు? మల్లారెడ్డి ఏం చేసినావు తెలియదా? మల్లారెడ్డి జోలికి ఎందుకు పోలేదో తెలియదా? మల్లారెడ్డి కాడ ఏం జరిగింది? మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఏం జరిగింది? ఎందుకు మల్లారెడ్డి అల్లుడు లేకపోతే మల్లారెడ్డి కుటుంబ సభ్యులు ఎంపీగా ఎందుకు నిలబెట్టలే తెలియదా? నువ్వు ఎంత బ్లాక్మెయిల్ చేసినావు, ఎంత హరాస్మెంట్ చేసినావు తెలియదా? ఈయన అట స్టార్ క్యాంప్ అన్నాడు, లొట్ట పీసుల స్టార్ క్యాంప్ అని.